అయితే ఈరోజు చిన్నప్పుడు మనం ఆడిన బొంగరాన్ని ఎలా తిప్పుతారో ఈరోజు చూద్దాం. చాలా రోజులైంది కదా, చిన్నపిల్లలు అయితే ఆడుకుంటున్నారు. వాళ్ళ దగ్గర వెళ్తున్నాం మనం ఇప్పుడు.
నేనైతే పిల్లల దగ్గర వచ్చేసాను. ఇద్దరు ఉన్నారు. ఒకటి చెక్కతో చేసింది, ఇంకోటి అయితే ప్లాస్టిక్ది. వాళ్ళిద్దరు బాగా చుడుతున్నారు. ఒకరి పేరేమో రియాజ్, ఇంకొకరి పేరేమో సూర్య. రెడ్ దారంతో చుడుతుందేమో చెక్కతో చేసింది, ఈ వైట్ దారం ఏదో ప్లాస్టిక్ది. ఎలా తిరుగుతాయో చూద్దాం. పట్టుకునే విధానం కూడా చూడండి. ఫస్ట్ అయితే సూర్య వేసాడు, కానీ తిరగలేదు, అది చెక్కతో చేసింది. ఈసారి అయితే రియాజ్ వేస్తున్నాడు. ఇదైతే ప్లాస్టిక్ దైనా బాగా తిరుగుతుంది చూడండి. నిల్చుంది అయితే ప్లాస్టిక్ బొంగరం, మన రియాజ్ తిప్పాడు దీన్ని. ఈసారి మళ్ళీ రెండో రౌండ్లో స్టార్ట్ చేస్తున్నా. ఈసారి సూర్య అదైతే నిల్చుంది, ఇదైతే చెక్కతో చేసింది. ఒకసారి సౌండ్ వినండి.
గుచ్చారా?